పల్నాడు జిల్లాలో రెంటపాళ్ళ జగన్ పర్యటనలో భాగంగా ysrcp నాయకులపై కేసు పెట్టడం జరిగినది. దీనిలో భాగంగా విచారణకు హాజరైన లేళ్ల అప్పిరెడ్డి, అంబటి మురళి, అంబటి రాంబాబు మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టుకుంటూ పోవడం వల్ల మేము బెదిరేది లేదని, ఉడత ఊపులకు కార్యకర్తలు బెదరరని, మాకు కేసులు కొత్తేం కాదని, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన కార్డు నుంచి వైసీపీ కార్యకర్తలే ధ్యేయంగా తమపై తప్పుడు కేసులను బనాయిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వీరు ఎన్ని బెదిరింపులకు పాల్పడ్డా వాటిని దాటుకుంటూ ముందుకు వెళ్తామని అంబటి రాంబాబు తెలిపారు.
ఈరోజు సత్తెనపల్లి అర్బన్ పోలీస్ స్టేషన్లో మా మీద రిజిస్టర్ కాబడినటువంటి crime number one fifty six of twenty ఫైవ్లో మాకు విచారణ నిమిత్తం thirty five clause three B N S S B N S ప్రకారం బిఎన్ఎస్ఎస్ ప్రకారం ఈరోజు పోలీసు వారి ముందు వచ్చి హాజరై వారు అడిగిన ప్రశ్నలకు మాకు తెలిసిన వరకు తెలిసినంత వరకు సమాధానాలు ఇవ్వటం జరిగింది. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి నేను రావటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రాజకీయాలను చాలా సన్నిహితంగా పరిశీలిస్తూ ఉన్నా. రెండుసార్లు శాసనసభ్యుడిగాను, ఒకసారి రాష్ట్రానికి మంత్రిగాను పనిచేశాను. పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం అనేది బహుశా నాకు తెలిసిన చరిత్రలో ఇది మొదటిసారి. మా మీద ఒక్కొక్కరి మీద ఎన్నెన్ని కేసులు పెడుతున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సత్తెనపల్లి అర్బన్లో ఒక కేసు ఉందన్నారు, ఇందాక ఎవరో చెప్తున్నారు రూరల్లో కూడా ఒక కేసు ఉందన్నారు. దానికి నువ్వు నాకు నోటీస్ అందలేదు కాబట్టి నేను విచారణకు రాను అని చెప్పడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లిలో రెంటపాలకి నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని వారి విగ్రహావిష్కరణ జరిగిపోయింది. అయినా ఆ సమయానికి రాలేకపోయాను, మళ్ళా రావాలి పలకరించాలనే ఉద్దేశంతో వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి ఈ ప్రభుత్వం, ఈ పోలీసు యంత్రాంగం ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మొదటి అబద్ధం ఏమిటంటే, నాగమల్లేశ్వరరావు పందెపుగాడని, పందాలు కట్టాడని, పందాలు కట్టి ఓడిపోవడం వలన ఆయన ఆత్మహత్య చేస్తున్నాడు అనేటువంటి మాట ఒక దుర్మార్గమైన మాట మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు. మీ అందరికీ తెలుసు నాగమల్లేశ్వరరావు ఎలాంటి వ్యక్తో అంటే, ఒక జోజగాడు, ఒక పందాలు కట్టేవాడుగా చిత్రీకరించి పార్టీని బలహీనం చేయాలనేటువంటి దురుద్దేశంతో. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కొత్తగా వచ్చారా అని అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రానికి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలు కొత్తగా వచ్చినాయా అని అడుగుతా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఓదార్పు యాత్రలకు వెళ్ళాడు? ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ ప్రభుత్వంతో కొల్లుడై ఉన్నాడు. ఎన్ని ఓదార్పు యాత్రలకు వెళ్ళాడు, ఎన్ని లక్షలాది మంది జనం వచ్చారు. ఆ తర్వాత ఓదార్పు యాత్రకు మనకు కూడా వచ్చాడు కొమ్మిరిపూడి, అప్పుడు కేసులు పెట్టారా మా మీద? పాదయాత్రకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆ రోజు కేసులు పెట్టారా మా మీద? జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా అక్రమంగా పోలీస్ హెరాస్మెంట్ తట్టుకోలేక నాగమల్లేశ్వరరావు అనేటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆ గ్రామ వైస్